శుభోదయము. పద్య కవిత్వము. రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక నల్లనయ్య. నల్లని మోముతోడ నయనములు భాసిలు చూపు నాపయిన్ చల్లగ నిల్పి దీనుడను చంచల భావ వికారమానిసిన్ మెల్లగ చేరదీసి గతమిప్పుడే ఛిద్రము చేసి నన్ను నీ ఉల్లపు నీడజేరుకొను యోగము నీయవే భక్తరక్షకా. మిత్రులారా, నల్లనయ్య srikrishna పరమాత్మను వేడుకుంటున్నాను. ఏమని వేడుకుంటున్నాను? నల్లని మోముతోట నయనమ్ములు భాసిలు చూపు నాపయిన్. ఓ నల్లనయ్య, నీ నల్లని రూపముతో నయనములు కూడా నల్లగా ఉన్నాయి. ఇలాగా వెలుగొందుతున్న నీ ఆకారాన్ని చూసుకొని నేను నిన్ను వేడుకుంటున్నాను. నీ చూపు నాపైన చల్లగా నిలిపి, నీ చూపు నా పైన నిలిపి దీనుడను చంచల భావ వికార మానిసి, చంచలమైన మనస్తత్వము, ఏవేవో కోరికలతో వికారంతో నిలిచి ఉన్న మనిషిని నేను. నన్ను మెల్లగా చేరదీసి దగ్గరికి తీసి గతం ఇప్పుడే ఛిద్రము చేసి నా గతాన్ని ఒక్కసారి సంపూర్ణంగా పరిహరింపజేసి ఆ గతాన్ని గుర్తుకు రాకుండా చేసి నన్ను నీ ఉల్లపు నీడ చేరుకొను మార్గము యోగము నీయవే. నన్ను నీ హృదిలో నీ మనసులో ఉంచుకొని నన్ను కాపాడమని చెప్పి నిన్ను అడుగుతున్నాను కనుక నాకు అటువంటి యోగమునియ్యవు యవా భక్తరక్షక అని వేడుకుంటున్నాను. ఇది ఈ పద్యం యొక్క భావము. మిత్రులు, దయచేసి ఒకసారి ఈ పద్యం విని చదివి మీరు మీ అభిప్రాయాన్ని నాకు తెలియపరుస్తారని ఆనందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.